వదిలేసినప్పుడు ఆ శరత్చంద్రని లోపలికి రమ్మని చెప్పినప్పుడు నువ్వు ఎంత బాధపడిపోయావో నీ మనసులోని ఆవేదనను నేను చూశానురా. అయినా ఆ భూమికి మనకంటే వాళ్ళే ముఖ్యం కదమ్మా, అందుకే అతన్ని రూమ్లోకి పిలిచింది. అలా అనకయ్యా. నీ ప్రాణాలు పోకుండా తనే ప్రాణాన్ని అడ్డేసింది. కానీ తన కోసం నేను మొక్కును తీర్చాను కదా. ఏరా మొక్కు తీరిస్తే భూమి బ్రతికిందని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ ప్రాణం కంటే తన ప్రాణం ముఖ్యం కాదని, తన ప్రాణం పోయినా పర్వాలేదని భూమి అనుకుందిరా. ఈ రెండిట్లో ఎవరిది త్యాగం గొప్పది అంటే నేను భూమి త్యాగమే గొప్పది అని అంటానురా. ఎందుకో చెప్పనా? ఈ తల్లి కడుపుకు కడుపుకోత లేకుండా మిగిల్చింది భూమి. నేను ఎప్పుడూ భూమికి కృతజ్ఞతగా ఉంటానురా అని శారద అంటూ ఉంటే అలాగే గగన్ చూస్తూ ఉంటాడు. అసలు
ఎవరైనా ఇలా ఉంటారా? ఎవరూ ఇలా ఉండరు. నేను ఇప్పటి వరకు అందరినీ చూశాను. భూమి లాంటి అమ్మాయిని మొదటిసారిగా చూడటం. కేవలం మనం ఆ భూమిని మన ఇంటి మనిషిలాగా చూసుకున్నాం. భూమి ఇంత త్యాగం చేస్తుందని నేను ఏ రోజు అనుకోలేదు. ఈ ఇంటి కోడలైనా అలాంటి త్యాగం చేస్తుందో లేదో కానీ భూమి మాత్రం చేసిందిరా అని అనగానే గగన్ అలానే చూస్తూ ఉంటాడు. సరే నాన్న, ఇదిగో ఏమైనా తిన్నారా? ఏమీ తినకుండా ఇలా ఉంటే నీకేం కావాలి చెప్పు. నీకేమన్నా అయితే నా ప్రాణం తల్లడిల్లిపోతుందిరా. ఇదిగోరా కాస్త తిను. అవునన్నయ్య, అమ్మ కోసమైనా కాదనకుండా తినన్నయ్య. భూమి ఎలాగో కళ్ళు తెరిచింది కదా, తినన్నయ్య అదేవిధంగా అనగానే వెంటనే గగన్ భోజనం చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇద్దరిలో ఎవరు కావాలో ఎంచుకో అని అన్నప్పుడు నేను నాన్నను మాత్రమే ఎంచుకున్నాను. మీరు ఎంత బాధపడుతున్నారో నాకు అర్థమైంది. కానీ ఆ క్షణం నాన్నను పిలవకపోతే నాన్న బాధపడతారు. అందుకే నేను అలా చేశాను. నన్ను క్షమించండి అని మనసులో అనుకుంటూ భూమి తనకు తానే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే మరోవైపు మాత్రం వెంటనే రెడీ అయిపోయి హాల్లో కూర్చుంటారు. అంతలో శారద మాత్రం ఏంటి నాన్న ఎక్కడికైనా వెళ్ళాలా అంటే భూమి దగ్గరకు వెళ్ళాలి కదమ్మా. అవును కదా, పదరా, తనకు కావాల్సినవి టిఫిన్ కూడా చేశాను, తీసుకుని వెళ్దాం అని ఏంటో వెంటనే ఇక అక్కడి నుండి బయలుదేరుతారు.
అదే సమయానికి హాస్పిటల్కి రాగానే ఏంటన్నయ్య ఇక్కడే ఆగిపోయావు, పద అన్నయ్య భూమి దగ్గరకు వెళ్దాం. మీరు వెళ్ళండి, మాకంటే ముందే లేచి రెడీ అయ్యావు, భూమిని ఎప్పుడెప్పుడు చూడాలా అని అనుకున్నావు అన్నయ్య, కానీ ఇప్పుడు ఇక్కడే ఆగిపోయావు ఏంటన్నయ్య? నేను ఇక్కడే
ఉంటాను, మీరు వెళ్ళండి. అన్నయ్య నీకోసమే తను ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని గుర్తు పెట్టుకుంటే నీకు అర్థమవుతుంది. ఇక నీ ఇష్టం అన్నయ్య, నిన్ను మేము
బలవంతం పెట్టం, పదమ్మ భూమి దగ్గరకు వెళ్దాం అని అంటూ వెంటనే భూమి దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఆంటీ అమ్మ నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? నా కొడుకును నీ ప్రాణానికి అడ్డు వేసి మరీ కాపాడావు కదా. అయినా ఇంట్లో ఒకటిగా ఉన్నా వేరు వేరుగా ఉండే మనుషులు ఉన్నారు. నా ఇంటిని నువ్వు నిలబెట్టావమ్మా. నేను నిన్ను నీకు ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే. నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదమ్మా అనే విధంగా అంటూ ఉంటే, ఆంటీ మీరు ఆయనకి ఏమన్నా అయితే మీరు బ్రతకగలరా? మీరు బ్రతకలేరు ఆంటీ. అందుకే ఆంటీ ఆయన బ్రతకాలని నా ప్రాణాన్ని అడ్డుగా పెట్టాను. నాకేమైనా పర్వాలేదు ఆంటీ, కానీ ఆయనకి ఏమీ కాకూడదు. ఎందుకంటే ఆయనతో ముడిపడిన బంధాలు చాలా ఉన్నాయి కాబట్టి. అందుకే ఆంటీ నేను చనిపోయినా పర్వాలేదు, కానీ ఆయన మాత్రం బ్రతికి ఉండాలని నిర్ణయం తీసేసుకున్నాను ఆంటీ. అందుకే చావుకు ఎదురెళ్ళాను అని అనగానే చెయ్యి పట్టుకుని శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే గగన్ అలానే చూస్తూ ఉంటాడు. అమ్మ నేను ఇప్పుడే వెళ్ళి నీకు టిఫిన్ తీసుకుని వస్తాను. వద్దాంటీ, తినాలనిపించట్లేదు. అలా అంటే ఎలా అమ్మా, బయట ఉండి నేను ఇప్పుడే తీసుకుని వస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి శారద వెళ్తూ ఉంటుంది. ఇక పూరి చూసి అన్నయ్య వచ్చి భూమితో మాట్లాడతాడేమో అని అంటూ వెంటనే సరే భూమి నేను కూడా ఇప్పుడే వస్తాను అని అంటూ అక్కడ నుండి పూరి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి భూమి పడుకొని ఉంటుంది. అంతలో గగన్ దూరం నుండి చూసి వెంటనే లోపలికి వస్తాడు. భూమిని ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. తల నిమురుతూ అలాగే ప్రేమగా చూస్తూ ఉండగా అంతలో శారద పూరి వచ్చి చూసేసరికి అలా భూమిని చూస్తూ ఉన్న గగన్ని చూసి ఇద్దరు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏంట్రా నువ్వేనా ఇక్కడికి వచ్చింది? ఏ రాకూడదా అమ్మ, అసలు ఇక్కడికి వచ్చింది భూమిని చూడటానికి కదా అంటే, అన్నయ్య మమ్మల్ని వెళ్ళమన్నావు, నువ్వేమో వెళ్ళలేదు, పైగా మేము వెళ్ళగానే నువ్వు వచ్చావేంటి? అదేం లేదురా, ఏదో చూడాలని అనిపించింది చూశాను అంతే. సరే మీరు.
మాట్లాడండి, నేను ఇప్పుడే వస్తాను, మెడిసిన్స్ తీసుకుని వస్తాను అని అంటే ఏంటో అక్కడ నుండి వెళ్తూ ఉంటే పాపం భూమి కోసం తెగ కష్టపడిపోయాడు. 108 ప్రదక్షిణాలు చేసి అఖండ దీపాన్ని ఆ దేవుడి ముందు పెట్టాడమ్మా. ఎప్పుడు కూడా అన్నయ్య అసలు ఏ దేవుణ్ణి నమ్మలేదు. భూమి కోసం దేవుణ్ణి నమ్మాడంటే నిజంగా భూమి అదృష్టవంతురాలు చేసుకుంది. ఒక రకంగా ఇప్పుడు దేవుణ్ణి నమ్ముతున్నాడంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అంతలో కళ్ళు తెరిచి ఏంటా నా కోసం మొక్కు చెల్లించాడా? అవునమ్మా, నువ్వు బ్రతకాలని మొక్కు చెల్లించాడు అని అనగానే ఇక ఆ మాట విన్న భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎంతో సంతోషంగా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అది కళ్ళు తెరిచింది కానీ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. అంతలో అపూర్వ భూమి మాట్లాడుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మీదట భూమి ఎక్కడా ఉండకూడదు, ఈ ఇంట్లోనే ఈ ఇంటి కూతురుగానే పెరగాలి. నా కూతురుగా, నా పెద్ద కూతురుగా భూమి ఇక మీదట ఈ ఇంట్లోనే పెరుగుతుంది అని శరత్చంద్ర చెప్పగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ మాట అయితే వినకూడదని అనుకున్నానో ఇప్పుడు అదే మాట వింటున్నాను, జరగడానికి వీల్లేదు అనే విధంగా అంటూ ఆలోచిస్తూ ఉంటే, ఏంటి అపూర్వ ఆలోచిస్తున్నావు? నీ మాటకు నేను ఏ రోజైనా ఎదురు చెప్పానా బావా? నువ్వు ఎలాగంటే అలాగే బావా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటమ్మాయి అలా అనేసావేంటి? అలా అనేసానా పిన్ని? కానీ ఈ ఇంట్లో అడుగు పెట్టదు పిన్ని. అంటే ఏమంటున్నావు? ఆ అమ్మాయి? అవును పిన్ని, ఈ ఇంట్లో అడుగు పెడితే కదా, ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వను, పైలోకానికి పంపించి తీరుతాను. నేను తలుచుకుంటే ఏదైనా చేసి చూపిస్తాను. అంటే ఏం చేయబోతున్నావు? ఇక మీదట చెప్పను పిన్ని, నేనే రంగంలోకి దిగుతాను అని అంటూ వెంటనే కోపంగా అపూర్వ హాస్పిటల్కి బయలుదేరుతుంది. అమ్మో, ఇంత కోపంగా వెళ్తుందంటే ఈ అమ్మాయి ఏం జరుగుతుందో ఏంటో అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం భూమి దగ్గర శారద, పూరి ఉంటారు. అంతలో గగన్కి ఫోన్ కాల్ రాగానే అమ్మ నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని అంటూ వెంటనే గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అపూర్వ కోపంగా వస్తూ ఉంటుంది. అంతలో భూమి దగ్గర శారద, పూరీలను చూసి మండిపడిపోతూ ఉంటుంది. వెంటనే అపూర్వని చూసి శారద, పూరి బయటకు వస్తారు. అప్పుడు కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మంచి మార్కులు కొట్టేయాలని ఇదంతా చేశావా? మంచి మార్కులు కాదు, ఒక ప్రాణాన్ని కాపాడడం కోసమే ఇలా చేశాను. నీ ప్రేమను పొందాలనా? లేదంటే మీ నాన్న ప్రేమను నీ చేతిలో పెట్టుకోవాలనా? మీరు ఎలా అనుకున్నా నేను దీనికి సమాధానం ఇచ్చుకోలేను. ఎందుకంటే మీరు చేసిన తప్పులకి ఏదో ఒక రోజు ఆ భగవంతుడే మీకు శిక్ష వేస్తాడు అని అనగానే అపూర్వ కోపంగా మండిపడిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడే నిన్ను చంపేస్తాను, ఎవరు ఆపుతారో కూడా చూస్తాను అనే విధంగా అంటూ వెంటనే భూమి పీక పిసకబోతూ ఉండగా అంతలో గగన్ వస్తాడు. గగన్ను చూసిన అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.